హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనకి అమ్మవారి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. మనకి మొదటి రోజు సోమవారం అనేది పడింది కదా. అందరికీ ముందుగా నవరాత్రిలో మొదటి రోజు శుభాకాంక్షలు అండి. అమ్మవారు మనకి ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారంలో అయితే మనకి దర్శనమిస్తారు. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో మా హస్బెండ్ భవానీ దీక్ష అనేది తీసుకుంటారని. అందుకు మామ చాలా చాలా తొందరగా లేవాల్సి వచ్చిందండి. ఇక సోమవారం మేము మార్నింగ్ ఒంటి గంటకే లేచిపోయాం. ఎందుకంటే మళ్ళీ గుడి దగ్గర దీక్ష తీసుకునడానికి ఖాళీ అనేది ఉండదు. అందుకు త్వరగా లేచి మా హస్బెండ్ గుడికి అనేది వెళ్ళిపోయారు. ఇక నేను ఇల్లు మొత్తం కూడా క్లీనింగ్ మాప్ పెట్టి బయట అన్నీ కూడా కడుక్కునేసరికి టూ థర్టీ అలా అయిపోయిందండి. ఇక హెడ్ బాత్ అనేది చేసేసిన తర్వాత ఇలా ఇంటి దగ్గర పీఠకం అనేది ఏర్పాటు చేసుకుంటామండి మేము. అలా పీఠకం అనేది ఏర్పాటు చేసుకున్నాను. పసుపు రాసి అష్టదళ పద్మం ముగ్గు వేసి వినాయకుడు అండ్ అమ్మవారి ఫోటో అయితే ప్రతిష్ఠించుకున్నామండి. ప్రతిష్ఠించుకున్న తర్వాత ముందుగా తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకున్నాను. తులసమ్మ దగ్గర దీపారాధన చేసేసరికి టైం త్రీ థర్టీ అలా అయిందండి. ఇక ఎప్పుడు డైలీ చేసి దీపారాధన చేసిన తర్వాత ఇక అయితే ప్రతిష్ఠించుకున్న అమ్మవారి దగ్గర దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత మొదటి రోజు అనేసి పసుపు గణపతిని చేసుకున్నానండి. మనం ఏ పూజలు ఏ వ్రతాలు ఏవి చేసినా సరే మొదటి పూజలు అందుకునేది గణపయ్య కదా. గణపయ్యకి మంచిగా పూజించుకున్న తర్వాత ఇక ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ అనేది రెడీ చేసుకున్నానండి. ఈ వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను ఈ రెసిపీది, చూడండి. కట్టె పొంగలి నివేదించిన తర్వాత ఫ్రూట్స్ కూడా పెట్టుకొని శ్రీ బాలా త్రిపుర సుందరిదేవి అష్టోత్తరం అయితే మంచిగా చదువుకున్నానండి. అలాంటి బుక్ అనేది నేను ముందుగా తీసుకున్నాను. ఫోన్లో అనేది లోపల సిగ్నల్ అటు ఉండక చదవడానికి అవ్వట్లేదు, అందుకనే బుక్ తీసుకున్నాను. మంచిగా చదువుకున్న తర్వాత కొబ్బరికాయ పీఠకం అనేది పెట్టుకున్నాం కాబట్టి ఈ ఈసారి తొమ్మిది కాదు పది రోజులు కదా, పది రోజులు కూడా కొబ్బరికాయలు అనేది కొట్టుకోవాలి పీఠకం దగ్గర. హారతన్ని ఇచ్చేసిన తర్వాత అమ్మవారికి ఎంతో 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 ఇష్టమైన గుగ్గులం ధూపం అయితే వేసుకున్నానండి. నేను ప్రతి ఫ్రైడే కూడా గుగ్గులం ధూపం అనేది వేసుకుంటాను. ఇల్లు మొత్తం పూజ కదా, ఇల్లు మొత్తం కూడా వేసుకుంటారు. అలాంటిది నవరాత్రులు కదా, ఇంకా స్పెషల్గా అమ్మవారి గుగ్గులం ధూపం అయితే వేసుకొని ఇల్లంతా కూడా ధూపంతో తిరిగానండి. ధూపం వేసుకుంటే అలా మన ఇంటి మొత్తంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే మనకి పోతుందని అలా అంటారని నేను ఎప్పుడు ప్రతి ఫ్రైడే కూడా వేసుకుంటానండి. ఇక బయట చాలా చీకటిగా ఉంది, టైము ఫోర్ థర్టీ అలా అవుతుంటుంది, అందుకు చాలా చీకటిగా ఉంది. మనకు తెల్లవారేసరికి ఆరు అలా అయిపోతుంది కదా. అక్కడ తులసమ్మ దగ్గర దీపం మాత్రం మెరుస్తుంది. ఇక అలా మార్నింగ్ అయ్యేసరికి మా పిల్లలు లేచిపోతే వాళ్ళకి మంచిగా తలస్నానాలు చేయించి రోజు బాల త్రిపుర సుందరి దేవ అవతారం అని మా పాపకు మంచిగా కాళ్ళకు పసుపు రాసి పారాన్ని పెట్టి నెయిల్ పాలిష్ పెట్టి మంచిగా రెడీ చేశాను. పిల్లలైతే ఎంత బాగా దండం పెట్టుకుంటున్నారు చూడండి. ఇక నైట్ కూడా అలానే రెండు పూట్ల కూడా మనం దీపారాధన చేసుకోవాలి కదా. ఇంకా నైట్ కూడా మంచిగా హెడ్ బాత్ అనేది చేసేసి యథావిధిగా దీపారాధన, ఇంకా లోపల ఓన్లీ క్లీన్ చేసుకున్నాను. దీపారాధన చేసి ఇంక నైవేద్యం ఏం ప్రిపేర్ చేయలేదు, ఫ్రూట్స్ కొన్ని ఉంటే ఫ్రూట్స్ పెట్టి మళ్ళీ ఈవినింగ్ కూడా ధూపం అనేది ఇచ్చుకున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మార్నింగ్ ఈవినింగ్ కూడా ధూపం అనేది ఇచ్చుకుంటున్నాను. ఇక మేము పూజ చేస్తుంటే మా బాబు చూడండి పక్క నుంచి పూజ చేస్తున్నారు. అందరికీ వీడియో నచ్చితే జై భవాని అని కామెంట్.